నల్గొండ జిల్లా కేంద్రంలో గత ప్రభుత్వం చేపట్టిన IT tower నిర్మాణం పూర్తయి ఏడాది కాలం గడుస్తున్నా ఇప్పటి వరకు ప్రస్తుత ప్రభుత్వం ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోవడం నిరుద్యోగ సమస్యను పెంచే విధంగా ఉన్నాయని, రాజకీయ కక్ష సాధింపుతోనే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి IT టవర్ను పట్టించుకోవడం లేదని నల్గొండ బీజేపీ నాయకులు మండిపడ్డారు. గురువారం IT tower సందర్శించి మాట్లాడారు. రాజకీయం పక్కన పెట్టి వెంటనే నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని అన్నారు. మంత్రి కోమటిరెడ్డి అమెరికా పర్యటనలు జల్సా కోసమే వెళ్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి Madagani Srinivas Goud, parliament convener Pilli Ramaraju, municipal floor leader Bandaru Prasad, SCCL నాయకులు పోతేపాక సాంబయ్య, పెరిక మునికుమార్ తదితరులు పాల్గొన్నారు.
లెక్క ఉంటుంది. ఒక సీట్కి ఇంత అని ఫిక్స్ చేసి ఉంటారు. సో ఒక్కొక్కరు 10 సీట్లు తీసుకొని 10 ఆక్యుపేషన్లో ఉంటారు.
గత సంవత్సరం ఎంతో అట్టహాసంగా మరి నల్లగొండలో IT టవర్ని ఒక అనాలోచితంగా ఆ రోజే చెప్పినాం, ఇక్కడ ప్లేస్ కరెక్ట్ కాదని చెప్పినప్పుడు కూడా అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం పేరు కోసం నిర్మించింది. 80 కోట్ల రూపాయలతోటి నిర్మించిన IT tower ఇవాళ ఇంకా నిరుపయోగంగా ఉన్నది. కేవలం 20% కూడా ఆక్యుపెన్సీ లేదు. ఇవాళ కొన్ని వేల ఉద్యోగాలు ఇస్తాయని ఆ రోజు ఉన్నటువంటి నాయకులు ప్రగల్భాలు పలికిరు తప్ప ఇవాళ ఏ ఒక్కరికి కూడా ఉపయోగం లేదు. కనీసం భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది, ఇట్లా ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ఈ యొక్క నల్లగొండ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క నాయకులు టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ నాయకులు ఒకరి మీద ఒకరు బురద జల్లుకొని మరి వాళ్ళ స్వార్థ రాజకీయాలను పక్కకు పెట్టి ప్రస్తుతం ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, ఆయన గతంలో IT మంత్రిగా చేసినారు. మరి ఈ యొక్క IT tower మీద ఎందుకు దృష్టి పెట్టట్లేడో వెంకరెడ్డి గారు ఇలా స్పష్టం చేయాలి. నిజంగా నల్లగొండ పైన నీకేమాత్రం ప్రేమ ఉన్నా ఇక్కడ నల్లగొండ బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం నువ్వు ఇవాళ విదేశీ పర్యటనలు చేస్తున్నావు, అమెరికాకు పోతున్నావు, ఇంకా ఇవాళ కాబోయే ముఖ్యమంత్రి అని గొప్పలు చెప్తా ఉన్నావు. మరి ఇట్లాంటి నాయకుడిగా ఈ యొక్క IT టవర్స్లోకి మరి కంప్యూటర్ సంస్థలు రావడానికి ఎందుకు ప్రయత్నం చేయట్లేవు అని చెప్పేసి అలా వెంకరెడ్డిని అడుగుతా ఉన్నాం. అందుకనే ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదో టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పేసి దీన్ని నిర్లక్ష్యం చేయకుండా ఈ యొక్క నల్లగొండ బిడ్డలకు, నిరుద్యోగ యువకులకు ఉద్యోగాల అవకాశాలని దృష్టిలో పెట్టుకొని కనీసం ఇప్పటికైనా వెంకటరెడ్డి గారు ఈ IT tower మొత్తం ఆక్యుపెన్సీ వచ్చేటట్టుగా అదేవిధంగా ఇంకా IT సంస్థలు వచ్చి ఇక్కడ నల్గొండ స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం కృషి చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ప్రజలు మీ స్వార్థ రాజకీయాలని, గ్రూప్ రాజకీయాలని తప్పకుండా తిప్పికొడతారు. తప్పకుండా ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.
ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరి మేము మనందరం కలిసి రాజకీయాలు బంద్ చేసుకొని మరి ఉద్యోగాలు కల్పించి యువకులను మరి మన నల్గొండ నియోజకవర్గాన్ని ఆదర్శంగా మరి యువకులను నిరుద్యోగులుగా ఉంచకుండా ముందుకు తీసుకుపోదామని చెప్పేసి మరి మంత్రి గారిని కోరుతా ఉన్నాను. మరి గతంలో మరి ప్రభుత్వం మరి ఎన్నికల ముందు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం యూత్ డిక్లరేషన్ ప్రకటించింది. మరి యూత్ డిక్లరేషన్ లో మరి ఆ రోజు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇవాళ నిరుద్యోగులకి 4,000 భృతి ఇస్తా అని చెప్పేసి ఇప్పటి వరకు ఉద్యోగాలు ఒక్కరికి కూడా భృతి ఇచ్చిన పరిస్థితి లేదు. అదే విధంగా యువతులకు మహిళలకు ఏదైతే 18 ఏళ్ళు నిండి చదువుకునే మా అమ్మాయిలకు మరి స్కూటీని ఇస్తా అని చెప్పేసి, ఎలక్ట్రికల్ స్కూటీని ఇస్తా అని చెప్పేసి మరి ఓట్లు వేయించుకొని ఇప్పటి వరకు మరి ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు. మరి ఈ సందర్భంగా మరి మేము ఏదైతే భారతీయ జనతా పార్టీ పక్షాన మరి మీ కనీసము మీరు మరి ఆలోచన చేస్తారనే ఉద్దేశంతో మనం ఈ రోజు విజిట్ చేసినాము. అయ్యా మంత్రి గారు వెంకరెడ్డి గారు, మీ మీద ఎన్నో ఆశలతోని నల్గొండ ప్రజలు ఓట్లేసి గెలిపించారు, ఉద్యోగాలు వస్తాయి, అదే విధంగా అన్ని రకాలుగా ఈ నల్గొండ అభివృద్ధి చెందుతామని చెప్పేసి ఆశలతో వచ్చి మీకు ఓట్లేసిర్రు. కానీ ఇలా ఒక్క ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. ఇలా వెంటనే మీరు అమెరికాకి వెళ్ళారు, అమెరికాలో పెద్ద ఎత్తున మరి స్వాగతం పలికిర్రు. మరి అమెరికాలో మీరు ముఖ్యమంత్రి కన్నా ఎక్కువ ఘన స్వాగతం పలికించుకున్నారు. మరి అక్కడ కంపెనీలు తీసుకొచ్చేసి ఈ నల్గొండ నియోజకవర్గ ప్రజలకి మరి ఉద్యోగాలు కల్పించమని మంత్రి గారిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఓట్లు అయిపోయినాయి రాజకీయాలు, ఇప్పుడు ప్రజల కోసం ఆలోచన చేయండి. ఈ నల్గొండ నియోజకవర్గం మరి ఏదైతే గత ప్రభుత్వము మరి అభివృద్ధి పేరుతోని మరి నిర్లక్ష్యానికి గురైతే మరి మీరు వచ్చిన అభివృద్ధి ఏదైతే ఆగిందో అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా అభివృద్ధిని మరి ఎక్కడికెక్కడ ఆపేసిర్రు. దయచేసి మరి అనేక సమస్యలు ఉన్నాయి. మంత్రి గారు మీరు ఎంతసేపు ఉన్నా హైదరాబాద్ నుంచి నల్గొండకి రావడానికి హెలికాప్టరు, మరి నల్గొండ నుంచి సూర్యాపేట పోవడానికి హెలికాప్టరు, మరి ఇవన్నీ మానుకొని మరి నల్గొండ ప్రజల ఆశలను నిరాశ చేయకుండా వారందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని బీజేపీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాము.
టూ టైర్ సిటీస్ కూడా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో నల్లగొండలో కూడా IT park ఏర్పాటు చేయడం జరిగింది. కానీ వాళ్ళ యొక్క పీరియడ్లో కానీ నేటి కాంగ్రెస్ పీరియడ్లో కానీ ఈ యొక్క IT park ఇంత మంచి చక్కటి భవనాన్ని ఉపయోగించుకోవడంలో పూర్తిగా వైఫల్యం చెందడం జరిగింది. సీఎం గారు కానీ మన యొక్క లోకల్ మంత్రి గారు కానీ అమెరికా పర్యటనాన్ని, రష్యా పర్యటనాన్ని, విదేశీ పర్యటనలు చేస్తున్నారు. కానీ ఈ యొక్క IT occupancy విధంగా కల్పించి నల్లగొండ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కు ఉపాధి అవకాశాలు కల్పించే దాని మీద దృష్టి పెడతలేరు. ఇప్పటికన్నా వెంటనే స్థానిక నాయకులు, మంత్రివర్యులు, నల్లగొండ జిల్లాలో ఉన్న అందరు ఎమ్మెల్యేలు కూడా ఈ యొక్క IT park development దృష్టి పెట్టి ఆక్యుపెన్సీ వచ్చే విధంగా చూసి నల్లగొండ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. లేకుంటే ఈ యొక్క IT టవర్కు కరెంటు బిల్లు కట్టే పరిస్థితి కూడా ఉండదు. నిష్ఫలంగా ఈ యొక్క బిల్డింగ్ తయారవుతాయి. కాబట్టి వెంటనే దీని మీద దృష్టి పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం.
చెందిన IT ఉద్యోగులు వేరే ప్రాంతాలకు పోయి ఉద్యోగాలు చేసుకుంటారు. ఇక్కడ వాళ్ళకు స్థానికులకు ఉద్యోగాలు కల్పించేంత వరకు కూడా ఈ యొక్క ప్రభుత్వం కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి కానీ ఇక్కడ ఉన్న మంత్రి కానీ వెంటనే నిన్న మొన్న విదేశ పర్యటనలు తిరుగుతున్నారు. వాళ్ళు ఎవరు పర్యటన తిరిగి జల్సాలు చేసుడు కాదు, ఇక్కడ IT towers, IT కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ యువతకు, ఇక్కడ ఉన్న IT ఉద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించవలసిన బాధ్యత ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. లేనట్టయితే ఈ యొక్క IT ఉద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వనట్టయితే పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేస్తుంది. అదే కాకుండా మీరు 23 ఎన్నికలలో ఏదో యూత్ డిక్లరేషన్ ప్రకటించారో ఆ యూత్ డిక్లరేషన్ కూడా మీరు వెంటనే అమలు చేసే విధంగా చేయాలి. ఏదైతే యూత్కు ఉన్నదో మీరు మహిళలకు, యువకులకు, ఇప్పుడు మహిళలకు వాళ్ళకు మీరు స్కూటీస్, ఎలక్ట్రానిక్ స్కూటీస్ అన్నారు, ఎందుకు ఇవ్వలేదు ఇప్పటి వరకు కూడా? ఏ మాత్రం యువత మీద ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా వ్యవహరిస్తుంది. వెంటనే యూత్ డిక్లరేషన్ కూడా అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.